హాయ్, హలో, నమస్తే, నేను మీ గుండు శ్రీను. హాయ్ ఫ్రెండ్స్, శబరియాత్ర ముగించుకొని
విజయంగా పూర్తి చేసుకొని ప్రశాంతంగా సంతోషంగా
ఊరికి చేరుకున్నారు. ఆ సంతోషంతో ఒక్కొక్కరు ముఖంలో ఆనందాలు వెలిగిపోతున్నాయి, కళ్ళల్లోంచి జిగేలు జిగేలు లైట్లు వికసిస్తున్నాయి.
కాళ్ళు వాసే నేను ఎప్పుడు ముఖం పాటు
ఇంటికొచ్చిన ఆనందం వెలిగిపోతుంది ముఖాల్లో, కలకలాడుతున్న ఒక్కొక్కళ్ళు.
నేనన్నా పోదునుగా.
ఇంకాడికి పోయేది నువ్వు వంశీ, సర్దుకున్నావు, ఇంటికి పోవడానికి సిద్ధమైనవా? అందరైతే క్షేమంగా ఇంటికి చేరుకున్నారు.
నిమ్మలంగా పోతాం, పోయాక కోళ్ళు కోసుకుంటారు రేపు.
శబరియాత్రని ఎనిమిది రోజుల పాటు కూడా విజయవంతంగా ముగించుకొని వచ్చేసాం. అందుకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఇంటికి చేరుకున్నాం.
స్వాములందరూ కూడా శబరి వెళ్ళి ఇంకా అన్ని ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకొని మళ్ళీ చాలా నిమ్మలంగా మంచిగా సంతోషంతో మళ్ళీ NadigudemSrinu అయితే చేరుకున్నారు. ఇక ఇప్పటి నుంచి అందరు కూడా పొలం పనులు అన్నీ కూడా ఇక మళ్ళీ చూసుకుంటారు.
రావాలి, త్వరగా రావాలి. మరి అన్ని తీసుకోవాలి పాపం.
ఓ స్వామి బాయ్ బాయ్, నిమ్మలంగా పో.
Okay bye,
bye అందరికి స్వాములు.
okay bye,
Bye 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 Swami, bye.
okay bye,
Veerabhadra Swami bag అంటది.
ఎవరిది? నా కింద ఉంది. ఎవరు స్వామి ఇది? బ్యాగు బ్యాగ్ ఎవరిది? బ్యాగు బ్యాగ్ తెమ్మన్నారు మాట్లాడు
ఏది ఇంతే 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 ఇంతే
మాట బా ఆడా బ్లాక్ బ్యాగ్ నాది అవతల ఉంది. Right, okay, right right.
Okay bye. Sai వాళ్ళ ఆవిడ వచ్చిందండి తీసుకుపోవడానికి, సాయి కోసం ప్రత్యేకంగా.
జరిగిందా మంచిగా స్వామి? ఓ స్వామి శరణం, స్వామి శరణం. ఇక అందరు కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నారు. ఇక లగేజ్ మొత్తం దింపుకున్నారు. ఇక్కడ మన అంకుల్ అవుతున్నాడు. అయ్యి స్వామి జరిగిందా మంచిగా స్వామి? స్వామి స్వామి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.